తెలంగాణ అంటేనే కేసీఆర్ కేసీఆర్ అంటేనే తెలంగాణ తెలంగాణ బాపుగా కూడా ప్రేమగా పిలుచుకునే పిలుచుకునే నాయకుడు కేసీఆర్ గారు కాబట్టి అలాంటి నాయకుడి యొక్క కడుపులో పెట్టినటువంటి బిడ్డనే కవిత గారు కవిత గారు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఆశ్చర్యాన్ని కలిగిస్తా ఉన్నాయి అసలు పది సంవత్సరాలు పది సంవత్సరాల కాలం పాటు వారి ఎంపీగా ఎమ్మెల్సీగా మరి పదవిలో ఉన్నప్పుడు కనబడే తప్పులు ఈ రోజు ఎందుకు కనిపిస్తున్నాయి అనే ఒక ప్రశ్న తెలంగాణ సమాజం అందరు మనసులో ఉత్పన్నమవుతా ఉన్న సంగతి నేను సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను ఎవరికి సంతోష పెట్టడానికి ఎవరికి ప్రయోజనం ప్రయోజనం కలిగించడానికి ఏ పార్టీకి లాభం చేకూర్చడానికి ఈ వ్యాఖ్యలు చేస్తుందో ఒక్కసారి కవితక్క గారు ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ అభిప్రాయపడతా ఉన్నది మరి వారు ఎందుకేమో అర్థం కాలేదు మన జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తమ ప్రాణాల సైతం లెక్క చేయకుండా ప్రాణాలొడ్డి ఎంతో పోరాడడం చేసి పోరాడి గెలుపుకి పోరాడం చేసినటువంటి ఒక ప్రయత్నాన్ని తప్పుబడుతూ వారు చేస్తున్నటువంటి కవిత గారు చేసిన వ్యాఖ్యల్ని మరి చాలా బాగా కలిగించిందని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను ఇది నిజంగా వాస్తవానికి మరి కవిత గారే మాట్లాడుతున్నారా అర్థం కాని పరిస్థితి పరిస్థితున్నారు ఇది మంచి సాంప్రదాయం కాదు వారి యొక్క వ్యక్తిత్వానికి వారి యొక్క నాయకత్వ లక్ష్యానికి గత ఇరవై సంవత్సరాలుగా తను ఏర్పాటు చేసుకున్న ఇమేజ్ ని తీవ్రంగా అంటే తీవ్రంగా దెబ్బతీస్తున్నాయి తన వ్యాఖ్యల ద్వారా అని చెప్పి స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను అసలు ప్రభుత్వంలో ఎవరున్నారు కాంగ్రెస్ పార్టీలో మంత్రులు కొట్టుకొస్తా ఉన్నారు డబ్బుల పంపిణీలు ఎంత పెద్ద ఎత్తున ఆరోపణలు జరుగుతా ఉన్నాయి ముఖ్యమంత్రికి మంత్రులు గొడవలు జరుగుతా ఉన్నాయి ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులకి కింద అధికారులకు మంత్రులు గొడవలు జరుగుతా ఉన్నాయి ఇంత పెద్ద ఎత్తున జరుగుతా ఉంటే ప్రభుత్వంలో జరుగుతా ఉంటే పల్లెత్తు మాట కూడా మాట్లాడకుండా గతంలో పనిచేసేటువంటి మంత్రులపైన మంత్రి మండలి పైన తన ఆరోపణలు ఈ సందర్భంగా చేయడం చూస్తామంటే ఆశ్చర్యం కలిగిస్తా ఉంది అంతేందుకు మొన్న జూబీస్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అరాచకాలు వారి యొక్క అధికార దుర్వినియోగము వారి యొక్క రౌడీజము ఎత్తి చూపడానికి అస్సలు ఇష్టపడలేదే అసలు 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 అర్థమే కావట్లేదు అది కాకుండా మా పార్టీ పైన వ్యంగ్యాస్త్రాలు అరే అసలు ఎందుకు సెటైర్లు వ్యంగ్యాస్త్రులు సెటైర్లు మా పైన వేస్తూ ఎవరిని సంతోష పెట్టడానికి మరి మాట్లాడుతున్న అర్థం కాంగ్రెస్ పార్టీతో చేతులు కలుపుకుని కాంగ్రెస్ పార్టీ నెరేటివ్ లో ట్రాప్ లో పడి మమ్మల్ని ఈ రకంగా దూషిస్తే చాలా బాధను కలిగిస్తూ ఉంది దీన్ని ఖండించాల్సినటువంటి బాధ్యత మా పార్టీ పైనది ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు వీళ్ళందరూ కూడా బాధపడుతున్న సంగతి వరకు మనం చేస్తా ఉన్నాం ఒకటి స్పష్టంగా తెలుస్తా ఉంది వారు మా వారు మాటల మాటల్లో కాంగ్రెస్ పార్టీకి లాభం చేకూర్చే విధంగా స్పష్టంగా కనపడతా ఉన్నది ఈరోజు కేసీఆర్ గారి నాయకత్వం లేక తెలంగాణ ప్రజానీకం అంతా కూడా అయమయ పరిస్థితుల్లో ఆగవాగం అయిపోయి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చిన్న స్థాయి కార్యకర్తల నుంచి పెద్ద స్థాయి నాయకుడు ఏ నాయకుడైనా సరే ప్రతి ఒక్కరు కూడా మాకు ఏం అవసరం లేదు కేసీఆర్ గారు నాయకత్వం కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయితే కదా తెలంగాణ రాష్ట్రానికి అందరూ బతుకులు మళ్ళీ బాగుపడతాయి అందరి బతుకుల్లో మళ్ళీ ఒలుగులు నింపుతాడు కేసీఆర్ గారు అని చెప్పేసి నమ్ముతున్నారు విశ్వసిస్తున్నారు కేసీఆర్ గారి నాయకత్వమే తెలంగాణ రాష్ట్రానికి శ్రీరామరక్ష అని చెప్పేసి ప్రతి ఒక్కరు భావిస్తున్నటువంటి సందర్భంలో కేసీఆర్ గారు కూతురుగా మీరు చేస్తున్నటువంటి భాష మీరు వాడుతున్న భాష సంభాషణలు మరి చాలా అంటే చాలా బాధను కలిగిస్తున్నాయి అని చెప్పేసి ఆ బాధని వ్యక్తీకరిస్తూ దాన్ని మేము మిమ్మల్ని ఆ ఒక స్టేట్మెంట్స్ అన్నింటి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం మేము దయచేసి మీరు ఒక పార్టీ పరిధిలో ఉండి తెలుసు పార్టీ పెట్టుకునే ప్రతి ఒక్కరికి హక్కున్నది కానీ అందరం కూడా ఒక పరిధిలో ఉండి మాట్లాడుకుంటే మీకు గౌరవం దక్కుతుంది మా గౌరవం ఉంటుంది కానీ ఈ రకంగా మాట్లాడి మంత్రుల పం కష్టపడి పనిచేసినటువంటి మంత్రులు ఉన్నాయి అభారమైనటువంటి మంచి కష్టపడి ఎన్నో ఫలితాలు కేసీఆర్ గారి టీం అంటేనే నంబర్ వన్ టీమ్ యావత్ భారతదేశంలోనే నంబర్ వన్ స్టేట్కి తీర్చిదిద్దినటువంటి ఘనత కేసీఆర్ గారికి నాయకత్వానికి ఉన్నది వారి వారి మంత్రి మండలికి ఉన్నది కాబట్టి అలాంటి మరి మంత్రి మండలి చేస్తున్నటువంటి నాయకులని కేసీఆర్ గారిని ప్రశ్నించడం వారిపైన ఆరోపణలు చేయడం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న తప్పులని ఎత్తి చూపండి రా కింది స్థాయిలో కూడా క్షేత్ర స్థాయిలో కూడా కింది స్థాయిలో ప్రతి కార్యకర్త ప్రతి నాయకుడు కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు ఒకటే ఒకటి ఏంటంటే మా అధినేత కూతురు మా అక్క మా చెల్లిగా మా ఇంటి ఆడపడుచుగా ఉన్నది అనే ఒక బాధతోనే అందరూ కూడా ఉన్నారా సంగతి మాత్రం గమనించాలని చెప్పేసి సందర్భంగా మనం చేస్తా ఉన్నాను